ఈరోజు నిన్ను నేను పోనిస్తాను అనుకున్నావా?
చంపేయి చంపేయి.
పోనిస్తాను అనుకున్నావు, చచ్చావు ఈరోజు నా చేతి.
ఇప్పుడు అయిపోయింది అది అయిపోయింది.
ఏంది అయిపోయింది? ఏంది ఏంది అయిపోయింది? ఏమనుకుంటున్నావు? కాదు,
ఎక్కువ నా జాబ్ కోసం మర్యాద ఉండదు చెప్తున్నా నేను, మర్యాద ఉండదు.
నేను రాను. నా బిడ్డను తెచ్చి, నా బిడ్డను తెచ్చి ఏందా మర్యాద నీది? ఏందో లంచా? నా బిడ్డ నాకు తెచ్చి ఏంది మర్యాద?
ఏ ఏందో కొడుతున్నావు అప్పటి నుంచి, ఏదో ఓపిక పడుతున్నా నేను.
ఏందా ముండా? ఏందా ఎవరు ముండా? నువ్వు నా బిడ్డను తెచ్చి లేకపోతే ఏం చేస్తావు?
మాట్లాడాలంటే
ఏడికంట నువ్వు పోయేది? ఏడికంట పోతే ఏడకి లంచా నువ్వు ఎట్ట పోతావు?
పోతా చూసావా? ఏ
లంచా ఏడ పోయేది?
ఏ మాట్లాడాలని పిలిపించింది ఇక్కడ, అర్థమైందా?
ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడాలని పిలిపిలా నేను చంపేద్దామని నేనే రమ్మన్నానే.
మరి ఎందుకు పిలిపించినావు?
ఉండు ఉండు అక్క, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం వదిలి అక్క.
ఏ ఏంది ఇది? ఏం చేద్దాం?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడాలా?
ఏం మాట్లాడుతున్నావు?
ఎందుకు రప్పించినావు నన్ను ఇక్కడికి?
తెచ్చిస్తావా ఇప్పుడు నా కొడుకు నువ్వు?
ఆ బాధ ఏం బాధ ఇప్పుడు చెప్పు, వాళ్ళ ఇంట్లో
ఏం ప్లాన్ చేసినావు?
కాదు, ఇప్పుడు నా కొడుకుని
పరిస్థితి ఎట్లా ఉందో తెలుసా?
అవును చచ్చిపోతే చచ్చిపోయింది, ఏంది ఇప్పుడు?
తెచ్చిస్తావా? చచ్చిపోతే ఏంది అట్లా మాట్లాడుతున్నావు?
నీకేం కాదమ్మా, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంది?
కాదు, చచ్చిపోతే చచ్చిపోయాడు అంటున్నావు ఏంటి?
మరి నేను చెప్పినా నా ఇంట పడమని చెప్పినా నీ కొడుకుని?
ఏమని చెప్పావు? నా కొడుకు పడ్డాడు నీ అంటే?
అవును పడ్డాడు.
మరి వాళ్ళ ఇంటి
మరి సరే పడ్డాడు కదా, మరి నువ్వెందుకు వచ్చి నా కాలు పట్టుకున్నావు?
చేసు.
నువ్వే సరే
ప్రేమించిండు ప్రేమించిండు.
మరి ఎందుకు వెళ్ళిపోయినావు?
ప్రేమించాడు కదా, అంతవరకు నువ్వు ముందే వెళ్ళిపోయి ఉండాల్సింది. నువ్వు నా ఇంటికాడికి వచ్చి నా కాలు మీద పడి ఆంటీ నీ కొడుకు లేకపోతే నేను చచ్చిపోతాను ఒప్పించి ఇంత దాకా తెచ్చి ఎంత మరి తర్వాత ఏమైంది?
అప్పటి వరకు తనే అనుకున్నా నేను. దాని తర్వాత చెప్పినా మీ కొడుకు నాకు ఇంకొకంత లవ్ ఉందని కూడా చెప్పిన.
సరే ఒప్పుకున్నాడు కదా, దానికి కూడా తెగించి ఒప్పుకున్నాడు కదా. ఒప్పుకున్నా కూడా నువ్వు చేసుకుంటా, నువ్వు ఒప్పుకుంటేనే కదా ఇంత దూరం వచ్చింది.
రేపు పెళ్ళైన తర్వాత నీ కొడుకు నన్ను పెట్టి ఏం పోషిస్తాడు చెప్పు?
ఏంది 70,000 జీతమే ఏంది? కాదు, ఏం పెట్టి పోషిస్తాడంట ఏంది? ఏం పెట్టి పోషించేది ఏంది?
70,000 ఉంటే సరిపోతుందా?
70 ఏంది? ఎంత కావాలి? నీ కడుపు కూడు పెట్టలేడు నా కొడుకు. అలాంటి దాన్ని ముందెందుకు వచ్చావు నువ్వు అసలు? ముందెందుకు వచ్చావు? ముందెందుకు వచ్చావు?
అమ్మ కొద్దిసేపు కొద్దిసేపు మాట్లాడండి, ఉండు ఉండు.
కాదు, రేపు రేపు ఇంకొకటి దొరికితే పోతావా? ఎంతమందిని నాశనం చేస్తావు?
అది నా ఇష్టం, నా జీవితం, నా బతికేదో నేను బతుకుతున్నా, నీకెందుకు?
ఎంతమంది తల్లులకి కాదే ఉసురు పోసుకుంటావు?
నా ఇష్టం అది, నేనెందుకు కథలు పడతా?
ఎంతమంది బిడ్డలు పెట్టుకుంటున్నావు?
ఏయ్ ఏంది అసలు నువ్వేం ప్లాన్ చేసినావు కొట్టియడానికి?
ఏం చేసేది నువ్వు?
ఇద్దరు కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారు?
ఏం కాదు, నా బిడ్డను తెచ్చిస్తావా?
ఏమనుకుంటున్నావు అసలు నా గురించి? మీ ఇద్దరి మీద కేసు పెట్టి లోకల్
పెట్టుకో పెట్టుకోవాలమ్మా, నువ్వు ఏదో కేసు పెడతాను పెట్టు.
కేసు పెడతావా? కేసు పెడతావా నువ్వు?
చూపిస్తా, నువ్వు లోపల పెడతా.
కేసు పెట్టిస్తావు నువ్వు? సరే పెట్టు, సరే పెట్టు.
ఇప్పటికిప్పుడు మీ ఇద్దరిని జైలు వేపిస్తా నేను.
ఇప్పుడు నేను నిన్ను ఇక్కడ చంపేస్తాను. నా బిడ్డ నాశనం చేసావు, నా బిడ్డ లేకుండా చేసావు.
ఏ ఏందే నువ్వు?
లంచా నువ్వు ఎగస్ట్రా తిరుగుతున్నావు నువ్వు కాదు.
నువ్వే, నేను కాదు.
ఏంది నువ్వు, ఏంది నువ్వు మాట్లాడుతున్నావు? ఏది మాట్లాడుతున్నావు నువ్వు? ఏది మాట్లాడుతున్నావు? మీ అమ్మ నాన్న ఇట్టే పెంచారు నిన్ను?
నువ్వేందే?
ఇట్టే పెంచారా?
లేదు.
పిలు మీ అమ్మ నాన్న, పిలు మీ అమ్మ నాన్న పిల్లే.
మా అమ్మ నాన్నవి ఎందుకు తీస్తున్నా మధ్యలో?
మరి
నీకెందుకు?
లేరనే కదా వచ్చి నా కాలు పట్టుకుని నేను ఒప్పుకున్నా కదా.
నువ్వు ఒప్పుకున్నావు.
ఒప్పుకున్న బిడ్డని, నా బిడ్డని ఇప్పుడు నాకు తెచ్చి. ఎంతమందిని మోసం చేస్తావు
నేను చెప్పలే నీ కొడుకుని చచ్చిపోమని, నేను చెప్పలే.
నువ్వు? చెప్పవు. నా కొడుకు రియాలిటీగా నిన్ను ప్రేమించాడే, నీలాగా కాదు, నీలాగా మోసం చేయలే, నీలా మోసం చేయలేదే, నీలాగా మోసం చేయలే, మోసం చేయలే నిన్ను, సరేనా? రియల్గా ప్రేమించాడు కాబట్టి వాడు పరువుకి ఆత్మహత్య చేసుకో.
చేసుకుంటే ఇప్పుడు ఏంది?
ఏంటి మళ్ళీ నువ్వు నా కొడుకుని చంపింది కాక ఏం మాట్లాడుతున్నావు? నా బిడ్డ నాకు తెచ్చి, నా బిడ్డ నాకు తెచ్చి ఇచ్చినా నేను ఇప్పుడు
వాడంతటా వాడు పోయిండు. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చేయాలి? ఎక్కడి నుంచి తెచ్చేయాలి?
మరి ఎందుకు లవ్ చేసావు?
అది నా ఇష్టం, నా జీవితం కదా.
ఏంది నీ ఇష్టం?
జరుగు జరుగును.
ఏ ఆగు, పోనీ నిన్ను ఇప్పుడు ఈరోజు నా బిడ్డ నాకు తెచ్చిచ్చు.
ఎట్లా పోనీ అవుతా, ఎట్లా పోనీ నేను కూడా చూస్తా.
ఏంది ఏంది?
జరుగు. నేను పో.
ఏ ఆగు ఆగు.
ఎక్కడికి పోతున్నావు? అదే ఎక్కడికి పోతున్నావు? ఎక్కడికి పోతున్నావు?
నువ్వు ప్లాన్ చేసి ఇప్పుడు నాకు కొట్టడానికి
అవును
అవును
పిలిపించినావు కదా.
అవును అవును, రప్పించాను.
అవును,
నేను పోతా, నేనెందుకు ఉండాలి?
ఎక్కడికి పోతావు?
నేను పోతా,
ఎక్కడ పోతావు?
ఎక్కడికి పోతావు అంటున్నా.
ఏడపోతావు?
కూర్చో,
నేను మా ఇంటికి పోతా.
ఏడపోతావు?
కూర్చొని మాట్లాడు.
నా బిడ్డను తెచ్చి ఇచ్చింది పోవాలి ఈరోజు.
బ్లడ్ వస్తుంది కొట్టానంటే ఖచ్చితంగా. కూర్చో.
కూర్చో.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావట?
ఏయ్, ఏం కొడుతున్నావే నన్ను?
ఏంది ఏంది ఏం కొడుతున్నావు? ఏంది ఏం చెప్పు, చెప్పేందో చెప్పేందో చెప్పు.
ఏం చేయాలనుకుంటున్నావు నన్ను? చేస్తావని నేను నీ మీద కేసు పెడతా.
పెట్టుకో అమ్మా, నువ్వు ఎలా పెడతావు కదా,
సరే కానీ సరే పెట్టు.
పెడతా పెడతా.
పెట్టుకో.
నా బిడ్డని ముందు ఏంది మళ్ళీ చిట్కేస్తున్నాయింది, చిట్కేస్తున్నాయింది.
చూస్తారా? చూస్తారా?
నా బిడ్డను పోగొట్టింది చిట్కేస్తున్నాయింది, అసలు చిట్కేస్తున్నాయింది, చిట్కేస్తున్నాయింది.
రుగ్వాబాద్లోనే మాట్లాడతా నేను.
చేయి. ఏయ్ నా బిడ్డను తెచ్చి, నా బిడ్డను తెచ్చి, నా బిడ్డ
ఉన్నామ్మా ఒక్క నిమిషం ఉండు. నీకు ఇప్పుడు తప్పు ఉన్న ఒక్క నిమిషం ఉండమ్మా. నువ్వు తప్పు చేసావని లేక తెలియకుంటే ఇప్పుడు నీకు కనీసం ఆ క్షమాభిక్షణ కూడా లేకుండా ఆమెతో గొడవ పడుతున్నావు చూడు, కొద్ది కన్నా నీకు ఆలోచన ఉందా?
మళ్ళీ పైకి మళ్ళీ గొడవ పడుతుంది నాతో.
ఎందుకు
తెచ్చి
నీకు ఉండమ్మా, మొన్నటిదాకా వాళ్ళ అబ్బాయితో కూడా తిరిగావు, ఇప్పుడు ఎవరు ఆ
ఆలోచించాలి? అవును,
ఇది అంతే.
అబ్బాయి? ఆ అబ్బాయి
ఇది ఇంకా ఎంతమంది నాశనం చేస్తావు నువ్వు? నా బిడ్డను తెచ్చి, నా బిడ్డను తెచ్చి, నేను ఒప్పుకోను.
వదిలేమ్మా, కొద్దిసేపు గమ్మునమ్మా, కొద్దిసేపు గమ్మునమ్మా, కొద్దిసేపు గమ్మున.
నా బిడ్డను తెచ్చి, బిడ్డను తెచ్చి, బిడ్డ పెట్టి పొట్ట పెట్టి
ఇప్పుడు ఆ అబ్బాయితో కూడా బండిలో వచ్చావు, ఎవరు అబ్బాయి?
నన్ను చేసుకునేటోడు.
ఇప్పుడు ఈడు పోయినాడు వంట గుడిచి, వాడు వచ్చాడు కొత్తగా.
నా బిడ్డను తెచ్చి,
నేను చెప్పి నా చచ్చిపోమని చెప్పు.
చచ్చిపోయిన నీ వల్లగా చచ్చిపోయింది.
నా బిడ్డను నాకు తెచ్చి నేను
చచ్చిపోతే నాకేంది ఇప్పుడు?
ఆ అమ్మ బాధ చూసావా?
చంపేసా ఈరోజు. నా బిడ్డ తెచ్చి నిన్ను కూడా నేను చంపేస్తా. నా బిడ్డ
సరే ఇప్పుడు పెళ్ళికి ఎంత ఖర్చు అని చెప్పమని.
ఏం ఖర్చు అయింది?
ఏంది కోటి రూపాయలు ఇస్తా. నా బిడ్డను తెచ్చి, నా బిడ్డ తెచ్చి కోటి రూపాయలు ఇస్తావు.
తెచ్చేసావా? తెచ్చేసావా? తెచ్చి నా బిడ్డ తెచ్చి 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 అసలు నాకేంటంటావేంటి నువ్వు?
అక్క అక్క వదిలే వదిలే, కొద్దిసేపు ఉండు.
నా బిడ్డ పొట్ట పెట్టుకున్నావు కదే.
మరి ఇంత ప్లాన్ చేసి రప్పిస్తారా నన్ను?
నేను లేకపోతే నీకు దండేసి బ్యాండ్ సీట్ పెట్టి రప్పించాలా?
కాదు, నా బిడ్డ పొట్ట పెట్టుకున్నావు కదే, నాకు తెలీదు.
నువ్వు చేసే పనులకే నేను చంపంది మేలు తెలుసా? కూర్చోమ్మా, నువ్వు గమ్మున కూర్చో,
నా బిడ్డ నాకు తెచ్చి, నా బిడ్డ
నువ్వు కూర్చోమ్మా, కొద్దిసేపు కూర్చోమ్మా, మాట్లాడదాం కూర్చోమ్మా. నా మాట విను. నువ్వు టెన్షన్ పడద్దు. అలాంటి వాళ్ళకి నువ్వు ఎన్ని చేసినా సరే వాళ్ళకి కరుణ ఏం ఉండదమ్మా. నువ్వు కొద్దిసేపు గమ్ముండు.
అందువల్ల నా బిడ్డ పోయింది. ఆడికి పోతాను, కూర్చో నువ్వు.
నువ్వు పావద్దని చెప్పాను, నువ్వు లేసావంటే బాగుండు.
మేము ఏ
ఏయ్, మాట్లాడుతున్నా నువ్వు?
పోనీస్తారా పోనీయరా?
ఫోన్ ఇచ్చేది లేదు. వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది చెప్పేసుకో అంటున్నా. ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు ఈ విధంగా? కింద ఒకడు ఓడొకడు ఇంకెంతమంది తెలియకుండా ఇట్లా పెంచారు మీ అమ్మ నాన్న నిన్ను.
వాళ్ళని ఎందుకు తీస్తున్నారు మధ్యలో మీరు?
వాళ్ళని కాకపోతే నువ్వు చేసే పనులకి నిన్ను కనింది వాళ్ళే కాబట్టి నిన్నే అడగాల, నిన్నే అడగాలమ్మా. ఇప్పుడు వాళ్ళ బిడ్డ పోయినాడు, ఇప్పుడు వాళ్ళ బాధ చూస్తే వాళ్ళే వచ్చి మాట్లాడుతునేది, అర్థమవుతుందా?
అనేది ఉంటే నన్ను అనండి కానీ వాళ్ళని తీయకండి.
వాళ్ళ బాధ ఎవరు చూడాలి ఇప్పుడు అంటున్నా.
నేను ప్రేమించమని చెప్పినా.
ప్రేమించాడు, ప్రేమించితే ఇట్లా కుడిపించమన్నారా వాడిని? పెళ్లి దాకా తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోమన్నారా?
ప్రేమించి అప్పుడే వదిలేయచ్చు కదా, అప్పుడే వదిలేయచ్చు కదా. పెళ్లి దాకా ఎందుకు తీసుకొచ్చి, పెళ్లి దాకా తీసుకొచ్చావు కదా, పెళ్లి దాకా తీసుకొచ్చావు కదా నువ్వు, పెళ్లి దాకా తీసుకొచ్చావు కదా.
వదిలేమ్మా రమ్మా.
నన్ను ఊకే కొట్టడం తీసుకొచ్చిరా మీరు?
కొట్టడానికి కాదు, నేను చంపడానికి, అర్థమవుతుందా? నేను చంపిన కూడా చంపేస్తుందా ఈరోజు.
చంపితే చంపేయండి మరి, చంపేయండి ఇప్పుడే.
మరి చేసినటువంటి చేసేస్తే ఇంగ్లీష్ వద్దులే అమ్మా, ఇంగ్లీష్లో మాట్లాడబాకేడా, అర్థమైందా?
I'm ready.
చేసిన తప్పు కొద్దిగన్నా నీకు మనసాక్షి ఉంటే ఇట్లా మాట్లాడు. ఆ బాధ ఎంత అనుభవిస్తుంది తెలుసా? చేతికొచ్చిన బిడ్డను బాగా కొట్టుకుని ఉన్నది.
అయితే అది నా తప్పు కాదు కదా.
నీ తప్పే, మళ్ళీ నీ తప్పు కాదు అన్నావేంది?
కాదు కాదు.
ఏం కాదు.
ఇప్పుడు ఏంది, ఏం చేస్తారు నన్ను?
ఏది కాదు, కాదేంటి కాదు.
ఏం చేస్తారు?
అరే
నా బిడ్డ నాకు తెచ్చి, నా బిడ్డ తెచ్చి, నా బిడ్డ నాకు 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 తెచ్చి,
నేను చెప్పినా. ఏ ఏంది ఇది? ఏం చేద్దాం? ఏం చేస్తున్నావు నువ్వు?
కొద్దిసేపు అమ్మ గమ్మనమ్మ గమ్మనమ్మ కొద్దిసేపు గమ్మండి, కొద్దిసేపు కూడా
ఏం చేయడానికి తీసుకొచ్చినావు నన్ను?
ఏంది మళ్ళీ పైన జారుస్తున్నా? నా బిడ్డ తెచ్చి, నా బిడ్డ తెచ్చి.
ఎక్కడి నుంచి తెచ్చిస్తా? ఒక
మరి ఏంది ఏమన్నా ఒక పని చేయండి.
అమ్మ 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 కొద్దిసేపు అమ్మ,
ఆగు, నేను చెప్పేది విను ఫస్ట్.
ఏమైనా నిన్ను, ఏమైనా నా బిడ్డ తెచ్చి చంపేస్తా.
నన్ను కూడా చంపేసి నీ కొడుకు దగ్గర పంపి, సరేనా? చంపేయ్ మరి, దా దా చంపేయ్, చంపేయ్ అంటున్నా.
కొద్దిసేపు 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 అమ్మ, కొద్దిసేపు ఉండమ్మ. అమ్మ అమ్మ నా మాట విను, నా మాట విను. అమ్మా నువ్వు కొద్దిసేపు ఉండు. నువ్వు రామ్మా, నువ్వు రామ్మా, నువ్వు రామ్మా, కూర్చో కూర్చో, నువ్వు గొడవ పడద్దు, నా మాట విను, కూర్చో నాన్న.
చంపేదా, చంపేయ్. నన్ను కూడా నీ కొడుకు దగ్గర పంపించుకో.
చంపేసి అప్పుడు ప్రశాంతంగా ఉండు.
నీలాంటి అరబల లంజ ఉంటే అట్లాగే చేస్తుంది. ఇలాంటి అరబల లంజని కాదు నేను. నా బిడ్డ
చంపే మరిదా, ఇట్లా పిలిపించి ఇట్లా ప్లాన్ చేసి ఇట్లా చేసినావు కదా, చంపే మరి, చంపేస్తా చంపే మరిదా. వచ్చినావు కదా, పిలిపించినావు కదా, నన్ను కొట్టినావు కదా, చంపేస్తా చంపే. నా బతికేదో నా బతుకుతున్నా, మళ్ళీ నా జోలికి రావద్దు నువ్వు, నా జోలికి రావద్దు,
నా బిడ్డను తెచ్చి, నా బిడ్డను తెచ్చి, నా బిడ్డను తెచ్చి,
ఒక్క నిమిషం,
నా జోలికి వస్తే మర్యాద ఉండదు చెప్తున్నా నేను, మర్యాద ఉండదు.
నేను రాను. నా బిడ్డను తెచ్చి, నా బిడ్డను తెచ్చి, ఏందా మర్యాద నీది? ఏందో లంచ? నా బిడ్డ నాకు తెచ్చి, ఏంది మర్యాద?
ఏ ఏందో కొడుతున్నావు అప్పటి నుంచి, ఏదో ఓపిక పడుతున్నా నేను.
ఏందే ముండా, ఏందే అల్బర్ ముండా నువ్వు? నా బిడ్డను తెచ్చి లేకపోతే ఏం చేస్తావు?
మాట్లాడాలంటే వచ్చినా నేను. నా జోలికి వస్తే మంచిగా ఉన్నాను నేను చెప్తున్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇంకోసారి నాకు ఫోన్ చేయొద్దు, నా కాడికి రావద్దు, చెయ్యొద్దని చెప్పినా కదా.
ఏం చేస్తే ఏమి డిస్టర్బ్ అవుతుంది నీకు? మీ లవర్తో ఉన్నప్పుడు డిస్టర్బ్ అవుతుంది అంటున్నా. వాళ్ళు ఏమవ్వాలా, వాళ్ళు ఏమవ్వాలన్నా?
అంటే ఊరికూరికే ఇట్లా పంచాయతీ పెడతారా?
ఎన్ని రోజులు ఎట్లా చూసుకున్నాడు వాడు?
పంచాయతీ పెడతారా?
పంచాయతీ నేను పోలీస్ స్టేషన్లో పెట్టాలి, పంచాయతీ కాదు. అర్థమవుతుందా?
పెడతా పెట్టు,
ఆమె కోసం తీసుకొచ్చిన నిన్ను ఇక్కడికి, అర్థమైందా?
పెడతా పెట్టు మరి.
ఆమె బాధ తెలియాలి కదా నీకు, ఆమె కక్ష తీర్చుకోవాలి కదా. నిన్ను చెప్పుతో కొట్టంది మేలు ఆమె, అర్థమవుతుందా? ఇంకొకటేంటి తల కోసి వదిలిచ్చేస్తాడు. చేసిన తప్పు మళ్ళీ తప్పు నీది కాకుండా మళ్ళీ మాట్లాడుతా ఉన్నావు నువ్వు ఊరికే.
వాడే నా అంటే పడ్డాడు.
వాడే పడ్డాడు, వాడే చేసుకుంటామన్నాడు. నీ బుద్ధి ఏమైంది? నీ బుద్ధి ఏమైంది? రే నాకు ఇంకొకడు ఉండాడురా, నాకు లైన్లో అడిగింది చెప్పేది నాకు ఇంకొకటి లైన్లో ఉండాడు, నాకు ఎక్స్ ఉన్నాడు, నాకు ఇంకొకటి మోజు ఉన్నది, ఇంకొకటితో ఉంటాను, నేను చేసుకొని చెప్పాలి కదా.
తర్వాత కూడా చెప్పినా కదా,
వాళ్ళ ఇంటికాడ పోయి వాడు పెళ్ళి అని చెప్పేటప్పుడు నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావు?
నేను చెప్పినాక కూడా పోయి చెప్పిండు వాళ్ళ ఇంటి దగ్గర.
వాళ్ళకి చేసుకుంటామని ఎందుకు చెప్పావు? ఏమని చెప్పాడు? వాళ్ళతో నువ్వు చెప్పలేదా?
పెళ్ళికి ఓకే అన్నాడు.
చెప్పొచ్చు కదా
చెప్పినా అయితే ఏంది,
మరే చెప్పినావు, మళ్ళీ ఎందుకు చెప్పావు?
నాట, నాతో చెప్పొచ్చు కదా నువ్వు, నాతో చెప్పొచ్చు కదా.
నాకు కరెక్ట్ అనిపించలే, నేను వెళ్ళిపోయినా.
వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు ఏం చేసుకోవాలా, వాళ్ళ రిలేటివ్స్కి ఏం చెప్పుకోవాలా? పెళ్ళి దాకా వచ్చి క్యాన్సిల్ అయిపోతే ఏమనుకో చెప్పుకోవాలా అంటున్నా.
అంటే వేరే పిల్లనే అయ్యారా ఇక
ఏయ్ మళ్ళీ ఏరే పిల్ల అంటావు, పరువు పోయిన తర్వాత ఏం చేయాలంటున్నా? నీలాంటోడికైతే వాడు కాకపోతే ఇంకొకడు ఉంటాడు. వాడికి పరువు పోయిన తర్వాత ఏం చేయాలా? నీకు వెనక ముందు లేకపోయినా సరే వాళ్ళ కుటుంబంలో తీసుకుపోయి పెళ్లి చేసుకుంటామన్నాడా లేదా?
అన్నాడు,
వాళ్ళ అమ్మ నాన్న ఒప్పించాడు, ఇన్ని చేశాడు.
ఒప్పించిండు.
మరి నువ్వు వాడికి ఏం చేసావు? ఏం చేసావు వాడికి అంటున్నా. ఇంకొక పెళ్ళి దొరకదా, ఇంకొక దొరకదా అంటే అది లవ్ చేసుకున్నప్పుడు ఏంటి దొరుకుంటుంది. నేను ఈ పెళ్లి దాకా తీసుకుపోయి కుటుంబాన్ని అందరూ చెప్పి వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఒప్పించి అన్ని చేసిన తర్వాత నువ్వు హ్యాండ్ ఇస్తే
అవును, నాకు లేరు కాబట్టే తను నన్ను దగ్గర తీసుకున్నాడు.
ముందే చెప్పారు ఇలాంటి మంచోడు కాదు నాయన అని ముందే చెప్పారు.
తర్వాత
కాదు ఇలాంటి దాన్ని ఏం చేస్తావు నాకనే
పెళ్లి దాకా తెచ్చిండు.
ఉండమ్మా ఒక నిమిషం ఉండమ్మా, నీకు ఇష్టం లేదు కదా, రే నాకు
ముందే చెప్పారు.
నాకు ఇష్టం లేదు
ఇంకొకడు ఉండాడురా, నాకు నువ్వు సరిపోవు, ఆపో.
చెప్పినా, ఆల్రెడీ చెప్పినా.
ఏం చెప్పావు? చెప్తే మళ్ళీ ఎందుకు పోతాడు? నాకు ఇక్కడ మాటలు మాడద్దు, నువ్వు అబద్ధాలు మాట్లాడద్దు, ఓకేనా? అతను లేదు కదా అనేసి నేను ఉన్నట్టు లేనట్టు చెప్పొద్దు. నేను ఒకటే అడుగుతాను, నువ్వు ఇప్పుడు చెప్తునేది అవేను, నువ్వు చెప్పేది అయ్యే.
నాకేం అవసరం ఉన్నాయి లేనట్టు కల్పించి చెప్పడం లేదు.
వాడు నీలాగే అయింటే పెళ్లి చేసుకోకుండా వాడుకొని వదిలేసే రకం అయింటే ఇంత దాకా తీసుకురాడు కదా. వాళ్ళ ఇంటి దాకా తీసుకుపోయి వాళ్ళ ఫ్యామిలీలో ఒప్పించి ఇన్ని చేసినాడు, నేను మ్యారేజ్ చేసుకో మంచిగా చూసుకోవాలనే కదా. నీకు ఇంకొకటి వీడికన్నా మంచిగా దొరికినాడంటే
ఇంత సిన్సియర్గా ఉంటాడని నేను అనుకోలేదు కదా. నువ్వు అన్నాడు
సిన్సియర్గా ఉండవు కాబట్టి నేను చచ్చిపోయాడు టెన్షన్గా ఉన్నా కాబట్టి నేను చచ్చాడు అని. నీలాంటి అలవాటు ఉండకి ప్రేమించి చచ్చాడు నా కొడుకు.
ఉండలేమ్మా, కొద్దిసేపు గమ్ముండమ్మా,
నీ కొడుకు చచ్చిపోతే తిరిగి వస్తాడా చెప్పు?
ఇది చచ్చిపోతే తిరిగి వస్తాడంటావు నువ్వు? చచ్చిపోతే తిరిగి వచ్చేదండి, తిరిగి వచ్చేది, తిరిగి వచ్చేదండి, తిరిగి వచ్చేదండి, తిరిగి
గమ్ముండమ్మా, కొద్దిసేపు కూర్చోమ్మా.
ఏ ఏంది ఇట్లా కొడుతుంది ఈమె?
వచ్చేదండి, తిరిగి వచ్చేది. వదిలే, నా బిడ్డ చచ్చిపోతే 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 అంటుంది. చంజి ఆ బిడ్డ తెచ్చి, నువ్వు తెచ్చి, నువ్వు తెచ్చి.
ఆమె లేకపోతే కొడుకు నీ కొడుకు చచ్చిపోతా అన్నాడే, చచ్చిపోతా అన్నాడు.
అందుకే చచ్చిపోయి చంపేసావు, చంపేసావు కదా, చంపేసావు కదా. ఇంకేమి నీకు, ఇంకేమి?
అందుకే పెళ్లి ఒప్పుకున్నట్టు నటించిన. మరి ఏం చేయాలి చెప్పు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
సరే నటించా, నా ముందు ఎందుకు చెప్పలేదు? నాకు ముందు ఎందుకు చెప్పలేదు?
గాజులు గాజులు పగలండి.
సరే వాడు నటించేవాడు ముందు నా దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడ్డావు కదా, అప్పుడైనా చెప్పాలి కదా, అప్పుడైనా
గమ్ముండక్క. అక్క అక్క కొద్దిసేపు గమ్ము.
నాకు వేరే దారి లేక ఒప్పుకున్నా, వేరే దారి లేక ఒప్పుకున్నా.
చెప్పాలి కదా. నా దగ్గర లేదా నువ్వన్నా అక్కడికి పోవాలి, నాకు రెండే కావాలి.
వస్తాడు. సరే నన్ను చంపేసేయి, చంపేయి.
చంపేస్తా ఈరోజు, నేను చంపేయటమే, చంపేస్తా ఈరోజు నిన్ను.
సరే చంపేయి, చంపేయి, చంపేయి.
నేను పోనిస్తాను అనుకున్నావా? పోనిస్తాను అనుకున్నావు, చచ్చావు ఈరోజు నా చేతి.
ఇప్పుడు అయిపోయింది కదా, అయిపోయింది.
ఏంది అయిపోయింది? ఏంది ఏంది అయిపోయింది? పోనీ నిన్ను, అందుకే రప్పించింది, అందుకే నిన్ను పంపిస్తా.
సరే ఇప్పుడు నీ బిడ్డ రాడు కదా, మరి నీ బిడ్డ రాడు కదా.
ఏదో ఒకటి ఈరోజు నేను చంపే పంపిస్తా. నేను పంపి నేను నిన్ను ఏదో ఒకటి కత్తి పొట్టు పట్టింది, ఏదో ఒకటి.
సరే చంపేయి, దగ్గరకు పోతా అప్పుడు. కొడు కొడు, చూస్తా నేను కూడా.
కానీ కానీ ఈరోజు నువ్వు ఎట్ట పోతా?
ఎంతవరకు అయితే అంతవరకు కానీ కానీ
నా బిడ్డ ఆత్మకు శాంతి కావాలని నేను చంపేస్తా.
సరే చంపేయి.
కాదు, ఇంత మంచిగా ఉన్న బిడ్డను చంపేస్తా. లజ్జ, నువ్వు ఏమనుకుంటున్నావు?
ఏయ్
నువ్వు అసలు
అక్క అక్క కొద్దిసేపు
తిట్టకు, తిట్టకుండమ్మా,
ఏమనుకుంటున్నావు లజ్జ? ఏమనుకుంటున్నావు? కాదు,
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఏమనుకుంటున్నావు? ఏం మాట్లాడుకో లజ్జ, నువ్వు
నువ్వు చేస్తున్నావు నువ్వు. నేను పోతా,
ఏడబోతావు ఇంటికి? ఏడబోతావు నువ్వు? పోయేది లే, ఈరోజు చస్తావు నా చేతిలో. చచ్చావు నువ్వు పోతే. ఏడకంట నువ్వు పోయేది? ఏడకంట పోతే ఏడకి లజ్జ, నువ్వు ఏడకి పోతావు?
పోతా, చూస్తావా? ఏ ఏంది ఇంతగానం కొడుతున్నావు నువ్వు?
ఏంది నా బిడ్డ ప్రాణాలు తీసినప్పుడు ఎంత ఇదిగా పోయాడే.
చంపేయి, చంపే.
చంపేస్తా ఈరోజు, నువ్వు పోలేవు నా ఎట్ట పోతావు?
నేను పోయి చూపెడతా, పోయి చూపెడతా, చూపెడతా.
సరే కానీ ఏ చూస్తా చూస్తా, కానీ కానీ ఏ ఏందే మాట్లాడుతున్నావు?
చూస్తావా? చూస్తావా? ఏయ్ బరాబర్ మాట్లాడతా.
నా బిడ్డని పొట్టను పెట్టుకుందిరా, చూస్తానంటున్నావు. మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు?
ఏయ్ మాట్లాడాలని పిలిపించింది ఇక్కడ, అర్థమైందా?
ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడాలని పిలిపిలా నేను చంపేద్దామని నేనే రమ్మన్నానే.
మరి ఎందుకు పిలిపించినావు?
ఉండలే అక్క, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం వదిలి అక్క. ఒక
తోతూ ఏంది వదిలేది?
ఏ
నా బిడ్డని ఇది చేసింది కాక మళ్ళీ పైనుంచి మాట్లాడుతుంది ఇది.
అక్క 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 ఒక్క నిమిషం
నేను కంప్లైంట్ ఇస్తా ఇప్పుడు చూడు.
ఈ లంచ లంచ లంచ.
అక్క, కొద్దిసేపు.
ఏమనుకుంటున్నావు?
ఏంది?
ఏంది నువ్వు మళ్ళీ ఏందంటావు? ఏంది ఏందంటావు? ఏంది?
ఏ వద్దు, ఈరోజు ఏం
ఉండు ఉండు
అక్క అక్క
చేస్తావు చూస్తా నేను.
ఉండు నాన్న, ఉండు
కొద్దిసేపు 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 నా మాట.
మాట్లాడి.
ఉండు నాన్న. చెప్పు ఏంది?
ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు చెప్పు చెప్పు.
నా బిడ్డను తెచ్చి, నా బిడ్డ ఏంది చెప్పు చెప్పు అంటావు నువ్వు మళ్ళీ. కాదు ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
అక్క అక్క కొద్దిసేపు ఉండండి అక్క.
ఏం మాట్లాడడానికి పిచ్చుడు, కొట్టడానికి కాదు.
కొట్టేదానికే పిలిచా, కొట్టేదానికే పిలిచా.
కొట్టడానికి అంటే చంపేద్దామని ప్లాన్ వేసిర్రా?
ఏం చేస్తా? అవును
అమ్మా నువ్వు ఎక్కువ మాట్లాడద్దు, సైలెంట్ కూర్చో గమ్మన. నువ్వు రామ్మా, నువ్వు రామ్మా, కొద్దిసేపు కూర్చో.
చెప్పు
ఏం చేస్తావు చెప్పు చెప్పు. ఇప్పుడు
ఏందేం చేస్తా?
నువ్వు సైలెంట్గా ఉండని చెప్పా, నువ్వు సైలెంట్గా ఉండని చెప్పా.
నేను ఈ నుంచి కదులుతా, ఏం చేస్తావు చూస్తా నేను కూడా.
గొడవలు పెట్టుకున్నావు అంటే అది అక్కడ కొట్టించుకుంటావు ఖచ్చితంగా, అర్థమైందా? వాళ్ళ బిడ్డ పోయిన బాధలో ఉన్నది ఆమె, నువ్వు కొట్టించుకునే దాకా తెచ్చుకోవద్దు.
ఆల్రెడీ నన్ను కొట్టిందిగా, ఇంకేంది కొట్టేది?
ఏం కొట్టేది? నేను చెప్పుతో కొట్లా, వాళ్ళు సంతోషించు దానికి. నేను కొట్టింది కొట్టింది.
నేను పోతా, నేను పోతా.
ఎక్కడికే ఎక్కడికి పోతావు? కూర్చో
పోనీ నన్ను ఈ రోజు నేను చంపేస్తాను నిన్ను.
ఎట్లా పోనీయో నేను కూడా చూస్తా.
ఏ ఎట్ట పోతావు ఇలా ఆడ పోయేది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా అమ్మా.
ఏడ పోతావు?
అమ్మాయి ఆడకపోయి నేను చూసుకుంటా కమ్మడు. నువ్వు గొడవలు వద్దు, నా మాట వినమ్మా.
లేదు నాన్న, లేదు, నా బిడ్డ నాకు కావాలి, నా
చూసుకోండి, నా మీద కేసు ఎట్లా చేయాలో అట్లా చేస్తాను.
నువ్వు కొంచెం
బిడ్డ నాకు కావాలి, దాన్ని పో నేను.
నీకు అమ్మా ప్లీజ్ నా మాట విను, గొడవలు వద్దు, గమ్మున కూర్చోండి. అది ఆడకపోయినా నేను చూసుకుంటాలేమ్మా, వద్దు గొడవలు వద్దు అమ్మా, పెద్ద పెద్ద విషయాలు చేసుకోవద్దు, ప్రశాంతంగా ఉన్నారు మీరు. మళ్ళీ అది కూడా పెద్ద విషయం అవుతుంది, వద్దు గమ్మునమ్మా,
ఎందుకు అనవసరంగా నువ్వు అడ్డవచ్చు?
వద్దులే గమ్మునమ్మా. నువ్వు బాధపడి మళ్ళీ పెద్ద విషయాలు గొడవలు అవుతాయమ్మా అమ్మాయికి. మళ్ళీ
గొడవలు అనుకున్న నా బిడ్డను ఎవరు తెచ్చిస్తారు? నా బిడ్డను ఎవరు తెచ్చిస్తారు? అది తెచ్చిస్తుందా? ఎవరు తెచ్చిస్తారు? నా బిడ్డను ఎవరు తెచ్చిస్తారు చెప్పు.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా,
కొంచెం వాటర్ తాగండి, కొద్దిగా తాగు, కొద్దిగా తాగమ్మా,
కళ్ళు మూసి ఎట్టో వెళ్ళి పోకయ్యా.
బాధపడద్దమ్మా. ఇంకా మనము ఏం చేసినా ఇంకా అయింది, మళ్ళీ తిరిగి రాదు.
మా కొడుకుని వద్దని చెప్పావు నాయన, లవ్ అంటే వద్దురా నాయన అని చెప్పి అయినా వాడు లేదు. వాడు నాకు పెళ్ళి పెళ్ళి అమ్మాయి మంచి అమ్మాయి అమ్మాయి లవ్ చేశాను అన్నాడు.
ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా వెళ్ళిపోయిందమ్మా ఈ అమ్మాయి అప్పుడు?
ఎవరికి చెప్పలేదు నాయన, నాకన్నా చెప్పండి, నా బిడ్డ బతుకున్నా అందరికి ఫోన్లన్నా చేసుకుని బతికించుకున్నాను. అలాంటి వల్ల నా చెట్టు అంత కొడుకును పోగొట్టుకున్నాడు. ఈ లవ్కి వద్దురా నాయన, మనకు వద్దురా అన్నాడు. వాడు ఏం లేదు మంచి అమ్మాయి అమ్మ అన్నాడు. అది తప్పు చేసి మోసం చేసి నా కొడుకుని పొట్టను పెట్టుకుని మళ్ళీ మాట్లాడుతుంది. అది కొంచెమన్నా దానికి జాలి దయ అనేది లేదు.
నువ్వేం బాధపడద్దమ్మా, అయింది జరిగింది వదిలి. దాన్ని అయితే నేను వదలను, సార్తో మాట్లాడిపించి దాన్ని బొక్కలు వేపిస్తాను.
లేదు, నేను దాన్ని చంపేశాను, నా బిడ్డని చంపేసి.
వద్దు, నువ్వు లక్షణంగా ఉండమ్మా, వద్దు అవన్నీ బాధ పెట్టుకోబాకమ్మా,
నేను వద్దు అని చెప్పి ఎలా వద్దు నాయన. లవ్ చేసి లవ్ చేద్దాం వేరే అమ్మాయి నన్ను ఇచ్చి చేసిండే ఈ పాటికి పిల్ల పాప లక్షణంగా ఉంటుంది.
వద్దులేమ్మా, ఏడవద్దు. నువ్వు ఏడిస్తే నాకు బాధ అనిపిస్తుంది, ఏడవద్దు, గమ్ముండమ్మా, గమ్మునుండు, అవన్నీ వద్దు. నేను ఖచ్చితంగా సార్తో
ఒక బిడ్డ ఇలా పేరుతో మోసపోయి ప్రాణాలు తీసుకుంటాడు.
నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదమ్మా, నువ్వు బాధపడతా ఉంటే. నేను నువ్వు దానికి పిలిపించిన నాన్న అన్నావు, పిలిపించిన మాట్లాడాలి నాన్న, నువ్వు మాట్లాడావు, నీ బాధ అంతా తీరింది కదా. నేను కొడుకుగా నీకు ఆ సాయం చేయగలిగిన, నాకు తోచిన సాయం. సార్ ఏమన్నాడంటే నేను పంపించాడు దానికి వార్నింగ్ ఇప్పించి సార్ దగ్గర పోలీస్ సార్ దగ్గర నుంచి దాన్ని రప్పించిన దాన్ని, అర్థమైందా? నువ్వు దాన్ని అయితే నేను వదిలేస్తున్నాను అనుకోవద్దు, దానికి చుక్కలు చూపిస్తా ఇంకా, ఓకేనా? అది ఎవరన్నా చూసుకొని ఎట్లా చేస్తున్నదో దానికి ఆ చుక్కలు చూపిస్తా, ఓకే? నువ్వు బాధపడద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు,
నన్ను వదిలేస్తే ఇంకా ఎంతమంది తల్లులు మోసుకుంటారు.
ఏం లే. వాళ్ళ జీవితమే దేవుడు చూస్తూ ఉంటాడు నా అమ్మ. వాళ్ళు మన మీ జీవితం ఎట్లా ఏడుస్తున్నారో వాళ్ళ జీవితం అంతకంతకు నాశనం అయిపోద్ది. నువ్వు దాని గురించి ఆలోచించవద్దు, గమ్మునుండు.
నన్ను మాత్రం
వదలనమ్మా, నువ్వు బాధపడద్దమ్మా, గమ్మును.
నా బిడ్డ ఫోటో.
అమ్మా నువ్వు బాధపడితే నా బాధ అనిపిస్తూ ఉంది. రా రా, బాధ రామ్మ.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.